బి సిద్ధు, పిడిఎస్ యు రాష్ట్ర సహకార్యదర్శి, రామచంద్రపురం స్థానిక శ్రీ రాజా కాకశెట్టి ఎయిడెడ్ పాఠశాల మరియు మైనార్టీ పాఠశాల ఇది. ఇది పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించారు. ఇప్పటికీ నూట ఇరవై ఏడు సంవత్సరాలు కావస్తుంది. ఇందులో మరి టీచర్ పోస్టులు లేక, ఆయా పోస్టులు లేక, వాచ్మెన్ పోస్టులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఈ పాఠశాలలో కనీస సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి రెండు వేల వరకు ఇది సిబిసిఎన్సి సంబంధించి మేనేజ్మెంట్ ఆధ్ ఆధ్వర్యంలో ఈ స్కూల్ నడిచేది. రికగ్నైజేషన్ రెండు వేలలో రద్దయింది. అప్పటి నుంచి కూడా ఈ స్కూల్లో రెగ్యులర్ టీచర్లు లేక విద్యార్థులు తగ్గిపోతూ ఉన్నారు. అయితే ఈ రోజున మరి ఈ రాజా కాకశెట్టి స్కూల్ ఏదైతే ఉందో ఇది ఒక మైనార్టీ విద్యా సంస్థ. ఈ సంస్థలో రాజ్యాంగం ప్రకారంగా, రాజ్యాంగంలో ఇరవై తొమ్మిది ముప్పై ఆర్టికల్ ప్రకారంగా భాషాపరమైన, మతపరమైన ఏదైనా విద్యా సంస్థ నడు నడుపుకోవచ్చని రాజ్యాంగంలో రాసుంది. మైనార్టీ విద్యా సంస్థలకే కొన్ని హక్కులు రాజ్యాంగం కల్పించింది. అక్కడ టీచర్స్ సంబంధించి కానీ, లేకపోతే విద్యార్థులకు సంబంధించి కానీ అన్య మతస్థులను కూడా ఇక్కడ జాయిన్ చేసుకోవచ్చు. అందులో భాగంగానే మేనేజ్మెంట్ అనేది సిబిఎన్సి సంబంధించి ఆధ్వర్యంలో నడిచేది. దానికి సంబంధించి చైర్మన్లుగా మైనార్టీ సంబంధించి ఉండేవారు. ఈ మధ్యకాలంలో కొంతమంది కన్వీనర్లు కానీ, అదేవిధంగా కరస్పాండెంట్లు కానీ అన్ని మన అన్ని మతస్థులు మైనార్టీల విద్యా సంస్థలోకి వస్తున్నట్టు తెలిసింది. దీని మీద తక్షణం విద్యాశాఖ అధికారులు, కమిషనర్లు ఒకసారి మీరు దృష్టి పెట్టాలా. ఎందువల్లంటే ఎయిడెడ్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో మైనార్టీ భాషాపరమైన విద్యా సంస్థలు అటు శ్రీకాకుళం నుంచి మరి గుంటూరు వరకు ఉన్నాయి, వేలాది ఎకరాలు కలిగి ఉన్నాయి. ఈ విద్యా సంస్థల్లో చర్చిలు కానీ, మసీదులు కానీ, దేవాలయాలు కానీ నిర్మాణం చేయకూడదు. అందులో భాగంగానే మైనార్టీ విద్యా సంస్థల భూముల్ని కూడా విద్యా సంస్థలు కానీ ఎవరూ ఆక్రమించుకోకూడదు. ఇది రాజ్యాంగ విరుద్ధమైంది. కానీ కొంతమంది మైనార్టీ విద్యా సంస్థల ఆస్తుల్ని కబ్జా చేయడం కోసం, మైనార్టీ విద్యా సంస్థల్లో పోస్టులు అమ్ముకోవడం కోసం కొంతమంది కుట్ర చేస్తున్నారని తెలిసింది. దీన్ని ప్రభుత్వమే నియంత్రించాలా? ఎందువలంటే మైనార్టీ విద్యా సంస్థలకు మరి గతంలోనే ఉన్ని కృష్ణ కేసులు కానీ, చంపకదొరైన కేసులో కానీ మైనార్టీ విద్యా సంస్థలకు కొన్ని రక్షణలు అనేది సుప్రీంకోర్టు కల్పించింది. ఆ ప్రకారమే ఈ మైనార్టీ విద్యా సంస్థల్లో అన్న అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని కరస్పాండెంట్గా నియమిస్తున్నట్టు వార్తలు వచ్చాయి. దాన్ని ఏదైతే కరస్పాండెంట్గా అన్య మతస్థులు నియమించకూడదో, ఆ ఆ మతస్థులు లేకుండా ఏదైతే మైనార్టీ సంస్థలకు సంబంధించిన ఎవరైతే ఉంటారో సిబిసిఎన్సి సంబంధి వాళ్ళు వచ్చే వరకు దీన్ని ప్రభుత్వమే స్వాధీనం చేసుకుని రెగ్యులర్ టీచర్ నియమించాలా. అదేవిధంగా ఇక్కడ డిప్యూటేషన్ మీద కొంతమంది టీచర్లు ఉన్నారు. స్వచ్ఛందంగా కొంతమంది టీచర్లు పదహారు సంవత్సరాల నుంచి మరి ఇక్కడ సేవ చేస్తున్నారు. వాళ్ళనే నియమించాలని మేము కోరుతున్నాం. ఎవరైతే అన్య మతస్థుల్ని ఈ పోస్టులు అమ్ముకోవాలని, ఈ విద్యా సంస్థలను తాకట్టు పెట్టాలని, ఇక్కడ ఆస్తులు అమ్మేసుకోవాలని కొంతమంది కుట్రపూరితంగా కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారని మా దృష్టికి వస్తుంది దృష్టికి వచ్చింది. దీనికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి రా రాష్ట్రంలో ఉన్న మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎయిడెడ్ విద్యా సంస్థల మీద, మైనార్టీ విద్యా సంస్థల మీద దృష్టి పెట్టి మైనార్టీ సంస్థలని పరిరక్షించాలని మేము కోరుతున్నాం.